పదిహేను వందల తొంభై ఐదులో కేజీ బియ్యం రేటు ఎంతో తెలుసా? ఇప్పుడైతే నిత్యావసర వస్తువుల రేట్లు కొండెక్కి కూర్చున్నాయి. కానీ పదిహేను వందల తొంభై ఐదులో వాటి రేట్ల గురించి తెలిస్తే మీరు అవాక్కైపోతారు. కిలో యాభై రూపాయలు పెట్టినా దొరకని బియ్యం రేటు పదిహేను వందల తొంభైవ సంవత్సరంలో ఒక్క పైసా మాత్రమే. బియ్యమే కాదు, గోధుమలు, పాలు రేట్లు కూడా చాలా చీప్గా ఉన్నాయి. వాటి వివరాలు ఇప్పుడోసారి చూద్దాం. అప్పుడు రూపాయి చలామణిలో లేనప్పటికీ ఇప్పటి రూపాయికి అప్పుడు చలామణిలో ఉన్న అణాన్ని పోల్చుతూ వేసిన లెక్క ఇది. ఇరవై ఐదు కేజీల గోధుమలు ముప్పై పైసలు మాత్రమే. ఇరవై ఐదు కేజీల బార్లీ ఇరవై పైసలు మాత్రమే. ఇరవై ఐదు కేజీల బియ్యం రెండు పాయింట్ ఐదు రూపాయలు మాత్రమే. ఇరవై ఐదు లీటర్ల పాలు అరవై పైసలు. మేక, గొర్రె ఒకటి లేదా రెండు రూపాయలు మాత్రమే. గేదె లేదా ఆవు పది రూపాయలు. గుర్రం నూట ఇరవై రూపాయలు. ఇప్పుడు లగ్జరీ కారు ఉంటే ఎంత వాల్యూ ఉందో అప్పుడు గుర్రం ఉంటే అలాగన్నమాట. ఇరవై ఐదు కేజీల బంగారం రేటు పంతొమ్మిది వేల రూపాయలంట. బంగారం అప్పటి నుంచే కాస్ట్లీ అన్నమాట. పదిహేను కేజీల పప్పులు ముప్పై పైసల నుంచి యాభై పైసల వరకు ఉండేదట. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం I love you Raja ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thanks for watching.